వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళకి మాత్రమే కాకుండా బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ లాంటి వాటితో బాధపడుతున్న వాళ్ళకి, అలాగే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతూ డే మొత్తం యాక్టివ్ గా ఉండాలి అనుకుంటున్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ ఈ హై ప్రోటీన్ దోశ. ఫర్మెంటేషన్ తో పని లేకుండా ఇన్స్టెంట్ గా ఈ హై ప్రోటీన్ దోశ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ఒక కప్పు కీన్వా తీసుకుంటున్నాను. కీన్వా ప్లేస్ లో ఓట్స్ కూడా తీసుకోవచ్చు. ఇలా రెండింటిని సేమ్ క్వాంటిటీలో తీసుకొని క్లీన్ చేసుకొని ఒక గంట సేపు పాటు సోక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న కీన్వా పెసరపప్పుని మిక్సీ జార్ లోకి తీసుకొని 2 ఎండుమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని ఒక గుప్పెడు పాలకూర కూడా వేసుకుంటున్నాను. నీళ్లు ఎక్కువగా పోసేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకున్నామంటే ఇన్స్టెంట్ గా హై ప్రోటీన్ దోశ తయారు చేసుకోవడానికి బ్యాటర్ రెడీ అయిపోయినట్లే. ఈ పిండి ఫ్రిడ్జ్ లో 2 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఉప్పు వేసుకోకుండా ఎయిర్ టైట్ బాక్స్ లో వేసి స్టోర్ చేసుకోండి. సో ఎంత హెల్దీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉండే హై ప్రోటీన్ దోశ ఇలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you.